యువ శాసనసభ్యులు, సిర్పూర్ కాగజ్ నగర్ శాసనసభ్యులు palwai harish Rao గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
raithu hamila sadhana deeksha ఇవాళ శాసనసభ పక్ష నేత శ్రీ ఏలేటి maheshwar reddy గారి ఆధ్వర్యంలో జరుగుతున్న సందర్భంగా విచ్చేసిన సీనియర్ నాయకులు, telangana ఉద్యమకారులు, రాష్ట్ర మాజీ మంత్రివర్యులు, పార్లమెంట్ సభ్యులు శ్రీ ఈటల రాజేందర్ గారు, మా ఆదివాసీ ముద్దుబిడ్డ సీనియర్ నాయకులు శ్రీ గోడం నగేష్ గారు, మాకు పితృతుల్యులు, లెజిస్లేచర్ పార్టీలో మేము భీష్మ పితామహ అని పిలుచుకుంటున్నాం. ఎందుకంటే ఎప్పుడు ఏ అవసరం వచ్చినా గైడెన్స్ కోసం మేము రామారావు పటేల్ గారి వైపు చూస్తాం కాబట్టి వారికి, ధనపాల్ సూర్యనారాయణ గుప్తా గారికి, సుభాష్ రెడ్డి గారికి, వర్షిత్ రెడ్డి గారికి, శ్రీమతి సుహాసిని రెడ్డి గారికి, సీనియర్ నాయకులు ప్రేమేందర్ రెడ్డి గారికి, మా జిల్లాకు చెందిన సీనియర్ నాయకులు, అధ్యక్షులు, నిర్మల్ జిల్లా అధ్యక్షులు, మంచిర్యాల జిల్లా అధ్యక్షులు, ఆదిలాబాద్ జిల్లా అధ్యక్షులు, తర్వాత విచ్చేసిన రైతు సోదరులకు, రైతాంగ సమస్యల మీద పోరాటం చేసే నాయకులకు, యువతకు అందరికి కూడా ఈ సందర్భంగా ఉదయం పూట నుంచి సాయంత్రం వరకు ఎండనక వాననక అన్నిటికీ ఓర్చుకొని ఇక్కడనే ఉన్న మీకు అందరికి కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ రెండు విషయాలు మీ ముందు ప్రస్తావించే ప్రయత్నం నేను చేస్తా. రైతుల్ని నట్టేట ముంచి మోసం చేసిన రేవంత్ రెడ్డి సర్కార్కు ఒక వారికి తగిన గుణపాఠం చెప్పాలి, వారికి సవాలు విసరాలనే ఉద్దేశంతో ఇవాళ ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మొత్తం దిక్కుమాలిన పనికిమాలిన హామీలు ఇచ్చి ఇవాళ ఏ హామీ నిలబెట్టుకోలేని అసమర్థ ప్రభుత్వంగా 9 నెలల కాలంలోనే ఇవాళ రేవంత్ రెడ్డి సర్కారు ఘనతకెక్కింది. కేసీఆర్ ప్రభుత్వం మీద వ్యతిరేకత రావడానికి 9 సంవత్సరాలు పడితే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద వ్యతిరేకత రావడానికి 9 నెలలు సరిపోయింది. ఇటువంటి పరిస్థితుల్లో రైతులకు ఏం న్యాయం చేస్తాడు రేవంత్ రెడ్డి గారు అనేది మనం అందరం చూడాలి. రైతు రుణమాఫీ ఇవాళ 8 డిమాండ్లు ఈ వేదిక ద్వారా ప్రభుత్వం ముందు ఉంచే ప్రయత్నం మేము చేస్తాం. ఇవాళ రైతు రుణమాఫీ కేవలం 30% మందికి మాత్రమే రుణమాఫీ అయింది. ఇంకా 70% మందికి రుణమాఫీ కానే కాలేదు. ఎక్కడికంటే అక్కడికి రావడానికి మేము సిద్ధం. ఇవాళ crop loans, short term crop loans తీసుకున్న రైతుల మొత్తం ఎంత అంటే దాదాపు 79,000 కోట్ల రూపాయలు. అది మనం ఇచ్చిన లెక్క కాదు, స్టేట్ లెవెల్ బ్యాంకర్స్ కమిటీ ఇచ్చిన లెక్కలే. Short term agriculture crop loans ఇచ్చి తీసుకున్నాయి 79,000 కోట్లు మార్చి 31 నాటికి. దాంట్లో రేవంత్ రెడ్డి సర్కార్ ఇచ్చిందెంత? 17,000 చిల్లర, 18,000 కోట్లు. కాబట్టి ఏ హామీని నిలబెట్టుకోలే. రుణమాఫీ పూర్తిగా 100% 2 లక్షలు. ఇంతకుముందు మేనిఫెస్టోలో ఏం పెట్టిండు రేవంత్ రెడ్డి గారు, అప్పుడు పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ప్రతి రైతుకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అన్నాడు. మార్గదర్శకాలు ఏమిచ్చిండు? ప్రతి రైతు కుటుంబానికి అని. అంటే దీంట్లోనే మనకు మోసం ఉన్నది, ఆయన మాటల్లోనే ఆయన చేతుల్లోనే మోసం ఉన్నది అనేది మనం గుర్తించాల్సిన అవసరం ఉన్నది. అట్లనే రైతు భరోసా కింద రైతు బంధు అయితే పూర్తిగా బంధు పెట్టిండు. వానాకాలం అయిపోయింది, మళ్ళా యాసంగి రాబట్టే అప్పుడు 15,000 రూపాయలు ఇస్తా ప్రతి రైతుకు అని చెప్పిండు. రైతు కూలీకి 12,000 రూపాయలు ఇస్తా అన్నాడు, అది ఎగబెట్టిండు. ఇవాళ పంట నష్టపరిహారం మొన్నటి వరదలకు మా ప్రాణహిత పరివాహక ప్రాంతం నుంచి మొదలు పెడితే భద్రాచలం, కొత్తగూడెం వరకు, ఆసిఫాబాద్ నుంచి ఇల్లందు వరకు అపార నష్టం జరిగింది. అసలు ఒక్క రూపాయి పంట నష్ట పరిహారం ఇవ్వలే. కనీసం ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన అమలు చేస్తా అన్న మొనగాడు ఇవాటి వరకు మార్గదర్శకాలు, గైడ్ లైన్స్ కూడా ప్రిపేర్ చేయలే. కేవలం కాలయాపన చేస్తున్నారు. ప్రీమియం కట్టే పరిస్థితి లేక రాష్ట్రం అప్పుల కుప్పగా మారింది అని చెప్పడానికి ఆయన ఇవాళ ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన అమలు చేయకపోవడమే ఒక మచ్చుతునక. వరి పండించే రైతులకు బోనస్ ఇస్తా అన్నాడు 500 రూపాయలు. ఇప్పుడేమో కేవలం సన్నవడ్లకు మాత్రమే బోనస్ ఇస్తా అని చెప్పి బోనస్ అనేది కేవలం బోగస్ అనే విషయం ప్రజలకు అర్థమైంది, రైతులకు అర్థమైంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఎక్కడ ఎవరికి న్యాయం చేస్తాడో ఒకసారి ఆలోచన చేయాలి. ఇవాళ రైతు బీమా దాని ప్రీమియం కూడా కట్టడానికి ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవంటున్నారు. కాబట్టి దాన్ని అమలు చేసే పరిస్థితి లేదు. ఇట్లా రైతాంగ సమస్యలు 8 డిమాండ్లు ప్రభుత్వం ముందు ఉంచడానికి ఈ వేదికను ఉపయోగించుకుంటున్నాం. రైతాంగ సోదరులు మీరు పెద్ద ఎత్తున వచ్చి ఇవాళ మాకు మద్దతు తెలిపినరు. రేపు కూడా రావాలి. రేపు ముగింపు కార్యక్రమం ఇంకా పెద్ద ఎత్తున చేద్దాము. అందరూ సహకరించాలి. యువత మీరందరూ కూడా ఇక్కడ రాత్రి మాతో పాటే ఉండాలి, దీక్షలో కూర్చోవాలి. తప్పకుండా ప్రభుత్వానికి చెంపపెట్టు సమాధానం చెప్పడానికి మనం అందరం సిద్ధంగా ఉండాలని సందర్భంగా తెలియజేస్తున్నా. ఒక ఉదాహరణ చెప్తా. మాది మారుమూల ప్రాంతం, కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా, బెజ్జూరు మండలం, మా మండలమే. ముంజంపల్లి అని ఒక గ్రామం ఉన్నది. అక్కడ రైతు, ఆదర్శ రైతు కిష్టయ్య అని ఒక రైతు ఉన్నాడు. పెద్ద రైతే పేరు. ఇక మా దగ్గర 20 ఎకరాలు ఉన్నా కానీ అది పెద్ద పంట అక్కడికి వచ్చే పరిస్థితి ఉండదు, అది ఇల్లు గడిచే పరిస్థితి ఉండదు.
రుణమాఫీ కింద ఆయనకు 98,000 రుణం ఉండే, ఆయనకు రుణమాఫీ అయింది. వాళ్ళ తమ్ముడికి తల్లికి కలిపి ఒకటే రేషన్ కార్డు, ఈయనకు సపరేట్ రేషన్ కార్డు, కిష్టయ్యకి సపరేట్ రేషన్ కార్డు, ఆయనకు అయిపోయింది. తల్లికేమో 47,000 రూపాయల రుణం ఉన్నది, చిన్న కొడుకేమో దాదాపు 1,90,000, ఇద్దరు కలిపితే 2,40,000 రుణం ఉన్నది. వీళ్ళకిద్దరికి రుణమాఫీ కాలే. ఈ తల్లేమో చిన్న కొడుకు దగ్గర ఉంటుంది. రోజు తల్లికి చిన్న కొడుకు కొట్లాట, నువ్వు చేయబట్టే నాకు రుణమాఫీ కాలేదు. అట్లా తల్లికి కొడుకు చిచ్చు పెట్టిన ఘనత రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి. ఆమె బాధ భరించలేక కాగజ్నగర్లో ఉన్న బిడ్డ దగ్గరికి వచ్చి ఉండాల్సిన పరిస్థితి. నా దగ్గరకు వచ్చి చెప్పుకొని రోజు ఏడ్చుడే. ఇట్లనే సురేందర్ రెడ్డి గారు, మేడ్చల్కి చెందిన సురేందర్ రెడ్డి గారిది అదే పరిస్థితి. తల్లికి సురేందర్ రెడ్డి గారికి ఒకటే రేషన్ కార్డు, రుణమాఫీ కాలే. ఆ పరిస్థితుల్లో ఆయన ఎంపీడీఓ ఆఫీసులోనే ఊరేసుకొని చనిపోవడం జరిగింది. ఇవన్నీ ప్రభుత్వ హత్యలే, ముమ్మాటికి ఇవన్నీ ప్రభుత్వ హత్యలే. రేవంత్ రెడ్డి గారి అనాలోచిత విధానాల వలన ఆయన అధికార దాహానికి బలైపోయిన రైతులే వీళ్ళంతా. నిన్నటికి నిన్న బుచ్చమ్మ గారు కూడా ఆత్మహత్య చేసుకున్నారు, అది కూడా ముమ్మాటికి ప్రభుత్వ హత్యే. ఇవాళ ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘాల్లో కూడా పెద్ద ఎత్తున అవినీతి జరిగింది. చాలా మందికి వ్యవసాయ సంఘాల్లో అసలు రుణమాఫీ కానే కాలేదు. మా బెజ్జూరులో దాదాపు 1200 మంది రైతులు ఉంటే 190 మంది రైతులకు మాత్రమే రుణమాఫీ జరిగింది. ఏమన్నంటే వాళ్ళ లెక్కలు సరిగ్గా లేవు, కంప్యూటర్ రికార్డ్ సరిగ్గా లేవు, వాళ్ళు మెయింటైన్ చేయలే, అది రైతులు తప్ప. రుణమాఫీ నాకైతే అనిపిస్తుంది గతంలో డేటా కూడా ప్రభుత్వం దగ్గర సరిగ్గా లేకుండే. ఏదైతే ఇబ్బడి ముబ్బడిగా అంటే తొందర తొందరగా కేసీఆర్ గారు గత ఎన్నికల కన్నా ముందు ఎవరికైతే రుణమాఫీ చేసిండో ఆ డేటా మాత్రమే ప్రభుత్వం దగ్గర ఉండే. అదే డేటాను అన్వయించి మళ్ళీ వాళ్ళకి పోయినసారి అయిన వాళ్ళకే మళ్ళీ ఇచ్చిండు తప్పించి వేరే కొత్తగా ఎవరికి రైతులకు ఇవ్వాలి. అది వాస్తవ పరిస్థితి. ఆయన దగ్గర సరైన డేటా కూడా లేకుండే. ఏదో తొందరపాటులో ఆయన ఈ రుణమాఫీ చేసి వాళ్ళ ఎంత అన్యాయం అంటే మా దగ్గర పోడు రైతులు వేలాది ఎకరాల్లో సాగు చేసుకుంటున్నారు దశాబ్దాలుగా. వాళ్ళను కేసీఆర్ ప్రభుత్వం రాచి రంపాన పెట్టింది. మాలాంటి నాయకులందరినీ జైల్లో పెట్టారు 40-40 రోజులు వాళ్ళ కోసం పోరాటాలు చేస్తే. అవునా? ఇవాళ వాళ్ళ పరిస్థితి పెనం మీద నుంచి పొయ్యిల పడ్డట్టు అయింది. మళ్ళా ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యాలు అట్లనే కొనసాగుతున్నాయి. ఎవరికి పట్టాలు ఇచ్చే పరిస్థితి లేదు, ఎవరికి క్రాప్ లోన్స్ కూడా వస్తలేవు, ఎవరికి రైతు బంధు వస్తలేదు. మొత్తం వాళ్ళ పరిస్థితి తీసికట్టుగా తయారైంది. పోడు రైతులైతే అరిగోస పడతారు. మొత్తం ఏజెన్సీ ప్రాంతాల్లో గిరిజనులు చాలా ఇబ్బందులు పడతారు. కేవలం గిరిజనులకు ఇవ్వలేదు పట్టాలు, గిరిజనేతరులకు కూడా ఇవ్వలేదు. ఏదో ఎలక్షన్ కన్నా ముందు కంటి తుడుపు చర్యగా కొన్ని పట్టాలు ఇచ్చి ఆయన చేతులు దులుపుకున్నది గతంలో కేసీఆర్ ప్రభుత్వం. అదే విధానాన్ని రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా కొనసాగిస్తాను. ఇక ఇవాళ మన రాజేందర్ అన్న మాట్లాడారు హైడ్రా గురించి. ఒకటే నిమిషం నేను మాట్లాడదలుచుకున్నా. ఇవాళ సంగారెడ్డి జిల్లాలో మల్కాపూర్ పెద్ద చెరువు ఆ కూల్చివేత జరిగితే ఆ హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు వివరణ ఇచ్చుకుంటాడు, ఇది నా పరిధి కాదు, నేను చేసింది కాదు అని. ఇవాళ మళ్ళొక స్టేట్మెంట్ ఇచ్చిండు. ఇవాళ ఏదైతే మూసీ రివర్ ఫ్రంట్లో జరుగుతున్న కూల్చివేతల కోసం ఏదైతే ప్లాన్ చేస్తున్నారో అది కూడా నా పరిధిలో లేదని. అంటే ఆయనకు అర్థమైంది ప్రజల్లో పెద్ద ఎత్తున తిరుగుబాటు మొదలైంది కాబట్టి తప్పించుకోవడానికి ఆయన కూడా ప్రయత్నం చేస్తాడు. ఆయన కూడా మల్కాపూర్ చెరువులో అయిందని ఏం చేయలే, మూసీ రివర్ ఫ్రంట్లో అయిందని ఏం చేయలే అంటే వాళ్ళు ఆత్మన్యూనతా భావంతో ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్లో ఉన్నారనే విషయం మనకందరికీ అర్థమైంది. కాబట్టి ప్రతిపక్షాలుగా మనం ప్రజలకు అండగా ఉంటే తప్పకుండా ప్రభుత్వం తోకముడిచే పరిస్థితి ఉంటుంది. కాబట్టి పెద్ద ఎత్తున పోరాటం చేయవలసిందిగా బాధితులందరినీ కూడా కోరుతున్నా. అట్లనే భారతీయ జనతా పార్టీ నాయకులం, అటు ఎంపీలు కానివ్వండి, ఎమ్మెల్యేలను కానివ్వండి, నాయకులు కానివ్వండి, అందరూ మీకోసం నిరంతరం కాపలా ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రాజేంద్ర అన్న మాట్లాడుతూ ఈ హైడ్రా చర్యలు చాలా విపరీతంగా ఉన్నాయని చెప్పడం జరిగింది. నాకైతే అనిపిస్తుంది ఒక రకంగా అన్లీషింగ్ టెర్రర్ అంటారు ఇంగ్లీష్లో. ఒక ప్రభుత్వమే ఒక ఉగ్రవాద చర్య చేపట్టినాడు ప్రజల మీద. ఇది ఉగ్రవాద చర్యలాగానే ఉన్నది, నాకు ఏం వేరే ఏమనిపిస్తలేదు. ఇటువంటి విపరీత ధోరణి ఎక్కడ లేదు. ఓవైపు హైకోర్టు మొట్టికాయలేస్తుంది, ఇంకోవైపు వాళ్ళ శనివారం ఆదివారం దొంగలాగా ప్రభుత్వం పోయి ఇల్లు కూల్చే కార్యక్రమం చేస్తుందా? ఇది ముమ్మాటికి ఉగ్రవాద చర్యే. ప్రభుత్వమే ఉగ్రవాదిగా మారితే ఇవాళ ప్రజలు తిరగబడక ఏం చేస్తారు ఒకసారి ఆలోచన చేయండి. కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఏర్పడ్డ ఇవాళ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఒక ఉగ్రవాదిలాగా మారి ప్రజల మాన ప్రాణాలకు రక్షణ లేకుండా చేస్తోంది, వాళ్ళ ఆస్తులకు రక్షణ లేకుండా చేస్తోంది. పెద్ద తలకాయలందరినీ వదిలేసి చిన్న సన్నకారు జీవితాల మీద ఇటువంటి దౌర్జన్యాలు చేయడానికి ఎవరు మీకు అధికారం ఇచ్చారు ఒకసారి ఆలోచన చేయండి. చట్టాన్ని పక్కన పెట్టి కేవలం అసెంబ్లీలో హైడ్రా మీద ఒక తీర్మానం చేసిండు ముఖ్యమంత్రి గారు, అసలు చట్టమే చేయలేదు. తర్వాత ఎవరో ఇచ్చిన సలహాతోటి ఏదో ఆర్డినెన్స్ తీసుకొచ్చిండు, దానికి ఎంతవరకు చట్టబద్ధత ఉన్నదనేది మనకు తెలియనే తెలియదు. అసెంబ్లీలో హైడ్రాను ఒకరోజు చదివిండు, అసలు మాకు సమాచారమే లేదు, మేము ప్రిపేరే కాలేదు. అప్పటికి మేము చెప్పినాం చాలా సమస్యలు ఇవన్నీ ఉంటాయని. నేను కానివ్వండి, అక్కడ పక్కనున్న ఇంకా ప్రతిపక్ష నాయకులందరూ కూడా దీని మీద పెద్ద ఎత్తున మాట్లాడినాం. కానీ ఇంత తొందరగా ఇటువంటి కుట్రపూరితమైన వ్యవహారం ఉంటుంది రేవంత్ రెడ్డి గారి దగ్గర అని మేము ఊహించలేదు. ప్రజల మీదనే ఒక ఉగ్రవాద చర్యకు దిగుతాడు అనుకోని మేము అనుకోలేదు. కాబట్టి ఈ విషయం నుంచి తప్పకుండా ప్రజలను కాపాడుకోవాల్సిన బాధ్యత మన భుజస్కంధాల మీద ఉంది. ఇవాళ Musi river front development corporation చేస్తుందట కొత్తగా. అంటే దానికి మరి చట్టబద్ధత ఉన్నదా లేదా అనేది నాకు తెలియదు. Musi river front development corporation ఒకటి తయారు చేసి దాని ఆధ్వర్యంలో హైడ్రా చేస్తలేదు, Musi river front development corporation చేస్తుందని. దానికోసమని ఇవాళ హైడ్రా కమిషనర్ వివరణ ఇచ్చుకున్నాడంటే ఆయన పరిస్థితి ఎంత తీసుకట్టుగా తయారైంది ఒకసారి ఆలోచన చేయండి. ఆయన తప్పు చేస్తున్నాడని ఆయన మనస్సాక్షికి తెలుసు. తప్పు చేపిస్తున్నారు బలవంతంగా అనే విషయం ఆయన గుర్తెరిగిండు, ఆయన రియలైజ్ అయ్యిండు. ఈ రియలైజ్ గాంధీ రేవంత్ రెడ్డి గారే. కాబట్టి ఇటువంటి విపరీత చర్యలు, ఇటువంటి దుందుడుకు చర్యలు, ఇటువంటి ఉగ్రవాద చర్యలకు ప్రజాస్వామ్యంలో తావే లేదనేది విషయాన్ని మనమందరం ముక్త కంఠంతో తెలియజెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. రైతాంగ సోదరులారా, మీకు తప్పకుండా అండగా ఉంటాం. ప్రతి జిల్లా కేంద్రంలో ఇటువంటి ధర్నాలు కానివ్వండి, రాస్తారోకోలు కానివ్వండి, ఉద్యమాలు నిర్మించి ఇవాళ రైతాంగ సోదరులకు తప్పకుండా అండగా ఉంటాం. అట్లనే మహిళల సమస్య మీద కానివ్వండి, యువత సమస్య మీద కానివ్వండి, వివిధ సమస్యల మీద పెద్ద ఎత్తున పోరాటం తప్పకుండా చేస్తాం. మీరు ఇదివరకే పార్లమెంట్ ఎన్నికల్లోనే మాకు ప్రధాన ప్రతిపక్ష హోదా కట్టబెట్టిర్రు మాకు వచ్చిన ఓట్ల శాతం ద్వారా. ఇక నెక్స్ట్ టార్గెట్ ఏందనేది మనం అందరం కూర్చొని నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కార్యోన్ముఖులై ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్న దౌర్జన్యాలు, దాష్టీకాల మీద పెద్ద ఎత్తున పోరాటం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ. జై జవాన్, జై జవాన్, జై జవాన్. ధన్యవాదాలు.